ముందుగా ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బూచి జగదాత్రితో ఇలా చెప్తూ ఉంటాడు, చెల్లమ్మ ఇది నా సంతోషం కోసం నీ అన్నయ్యగా నేను ఇస్తున్నాను, తీసుకో చెల్లమ్మ ప్లీజ్ అని ఏంటో నా తరఫున నేను ఇస్తున్న బహుమతి అనుకో, తీసుకో అని అంటూ ఇస్తూ ఉంటే అప్పుడు జగదాత్రి వద్దు, అలా చేయటం వద్దు అని చెప్పి వద్దని చెప్తుంది. అప్పుడే యువరాజ్ అందరూ అలా చూసి నవ్వుకుంటూ ఉంటారు. అంతలో జగదాత్రి వాళ్ళ బామ్మ అక్కడికి వస్తుంది. వచ్చేసి, ఇదిగో అమ్మ మీ నాన్నగారు నీ కోసం కోటి రూపాయల చెక్కు రాసిచ్చారు అని అంటూ చెప్పేసరికి అప్పుడు జగదాత్రి తీసుకోవటానికి ఆలోచిస్తూ ఉంటుంది. కేదార్ వెంటనే ఇలా అంటాడు, తీసుకో దాత్రి, మీ నాన్నగారు కోటి రూపాయలు ఇచ్చారు కదా, తీసుకో అని అంటూ చెప్తూ ఇంకా కేదార్ అనేసరికి యువరాజ్ ఇవన్నీ వింటూ చూస్తూ ఉంటాడు సీరియస్గా. ఇక అప్పుడే జగదాత్రి ఆ చెక్ తీసుకుంటుంది, చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తీసుకున్న తర్వాత పదదాత్రి దీని మీద సంతకం చేసి బ్యాంకులో ఇచ్చేస్తే డబ్బులు వచ్చేస్తాయి అని అంటూ కేదార్ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు కలిసి రూమ్లోకి వచ్చేస్తారు. అప్పుడే యువరాజ్ నిషి దగ్గరికి వస్తాడు. విషి నిషి అక్కడ కూర్చొని వాళ్ళందరూ సంతోషంగా ఉండగా యువరాజ్ వచ్చి ఇలా చెప్తాడు, జగదాత్రికి మీ నాన్న కోటి రూపాయలు చెక్కు పంపించాడు, మీ నాన్నమ్మ ఇచ్చింది అని అంటూ యువరాజ్ చెప్తాడు. ఇంకా ఇలా జరిగితే పెళ్ళైపోయినట్టే అని యువరాజ్ అంటే ఇంకా అప్పుడే నిషి ఇలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా తను ఇప్పుడు తన చేతుల మీదుగా పెళ్లి జరిగిపోయినట్టు అవుతుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే నిషి వాళ్ళ అత్తయ్య ఇలా వాళ్ళ అమ్మ వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, దాని చేత ఆ చెక్కు ఎలా పాడు చేయాలి, ఎలా నాశనం చేయాలో నాకు తెలుసు, అలాగే చేద్దాం అనేసి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. జగదాత్రి కేదార్ ఇద్దరు గదిలో కూర్చుని ఇంకా సంతకం చేస్తుంది జగదాత్రి. సంతకం చేసి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. కేదార్ ఇలా అంటాడు, అయిపోయింది దాత్రి, మనం అనుకున్న పని అయిపోతుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. అంతలో అక్కడికి పని మనిషితో జ్యూస్ గ్లాస్ ఇచ్చి పంపించేస్తారు కావాలని. ఇంకా నిషి వాళ్ళందరూ అలా వచ్చి చూస్తూ ఉంటారు. అప్పుడు యువరాజ్ నవ్వుతూ నిలబడి చూస్తూ ఉంటాడు. అంతలో జ్యూస్ గ్లాస్ తీసుకొని అక్కడికి వచ్చి ఇలా అంటుంది, ఇదిగో అమ్మగారు జ్యూస్ తీసుకోండమ్మా అని అంటే జగదాత్రి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. సడన్గా జ్యూస్ ఇచ్చినట్టుగానే ఇచ్చేసి ఆ చెక్కు మీద మొత్తం పడేలా చేస్తుంది. అలా పడిపోయేసరికి ఒక్కసారిగా షాకింగ్గా జగదాత్రి చూస్తూ ఉంటుంది. చెక్క అంతా ముక్కలైపోతుంది, ఇంక తడిసిపోతుంది కదా, ఇలా చిరిగిపోతుంది. అది చూసి నిషి వాళ్ళు నవ్వుకుంటారు. ఇంకా దగ్గరికి వచ్చేసి ఇలా జగదాత్రి ఇంకా ఇలా అయిపోయింది అని చూస్తూ ఉంటే జగదాత్రి దగ్గరికి వచ్చి నిషి ఇలా అంటుంది, అయ్యయ్యో ఏంటి జగదాత్రి ఇలా అయిపోయింది? నానమ్మ నీకు చెక్కిచ్చిందని తెలిసి చాలా సంతోషంగా వచ్చాను, కానీ ఇలా జరిగిపోయింది ఏంటి? మరి ఇప్పుడు ఈ పెళ్ళి జరగనట్టేనా అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది, జరుగుతుంది, ఎందుకు జరగదు, అలా ఎలా ఆగిపోతుంది అనుకుంటున్నారు? మీరు అనుకున్నట్టుగా ఏం జరగదు, ఒకసారి వెళ్ళి అందరిని పిలుచుకురా ఇక్కడికి అని ఏంటో చెప్పేసరికి ఇంకా నిషి యువరాజు వాళ్ళు మళ్ళీ టెన్షన్లో పడిపోతారు. అందరినీ పిలుచుకురా అంటుంది కదా జగదాత్రి, మళ్ళీ ఏం చేస్తుందా అని చెప్పి అందరూ చూస్తూ ఉంటారు. ఇక జగదాత్రి నిజంగా అందరినీ పిలిచి ఏం చేయబోతుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.